బీఆర్ఎస్ పార్టీనో టీఆర్ఎస్ పార్టీనో ఇంకా క్లారిటీ లేదని కేసీఆర్ ఏ పార్టీనో ప్రకటించాలన్నారు మంత్రి కొండా సురేఖ బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటేనని ఎంపీ ఎన్నికల తర్వాత కేసీఆర్ తన కూతుర్ని జైలు నుంచి విడిపించడానికి తమ ఎంపీ సీట్లు అమ్ముకునే ప్రయత్నంలో ఉన్నారన్నారు మెదక్ ఎంపీ స్థానాన్ని కాంగ్రెస్ కైవసం చేసుకునేలా ప్రతి కార్యకర్త రేయింబవళ్లు కష్టపడాలన్నారు సంగారెడ్డి జిల్లా పటాంచర నియోజకవర్గం చిట్కుల్లో మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మాధవ్ ముద్రాజ్ను బలపరుస్తూ కాంగ్రెస్ శ్రేణులతో రాష్ట్ర మంత్రి మెదక్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ కొండా మెదక్ పార్లమెంట్ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకున్నామన్నారు మెదక్ జిల్లాలో రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మాజీ మంత్రి హరీష్ రావులకు బుద్ధి చెబుతూ ఎంపీ స్థానాన్ని కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందన్నారు లిక్కర్ కేసు ఫోన్ ట్యాపింగ్ కేసులు బీఆర్ఎస్ పార్టీని వెంటాడుతూనే ఉన్నాయన్నారు ప్రజాధనాన్ని దోపిడీ చేసిన గత ప్రభుత్వాన్ని వ్యక్తులను కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలేది లేదన్నారు ప్రజా సంక్షేమం కోసం కృషి చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో ఆదరణ పెరిగిందన్నారు ఆరు గ్యారెంటీ లాములతో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై నమ్మకం కలిగిందన్నారు మెదక్ పార్లమెంటు స్థానాన్ని బీఆర్ఎస్ బీజేపీలు కైవసం చేసుకునేందుకు డబ్బుల బలవేసి ఓటర్లను ప్రలోభాలకు గురిచేస్తున్నారన్నారు బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు దుబ్బాక ఎమ్మెల్యేగా చేసిందేమీ లేదన్నారు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాజీ కలెక్టర్ కేసీఆర్ కు ఓ బానిస ఆయనకు ప్రజల్లో గుర్తింపు లేదన్నారు బీజేపీ అభ్యర్థి రఘునందన్ మాటల మనిషే గాని చేతల మనిషి కాదన్నారు మెదక్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధును అధిక మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు ఫోన్ ట్యాపింగ్ పై కేటీఆర్ ఇచ్చిన లీగల్ నోటీసులపై వివరణ అడగ్గా మంత్రి సురేఖ స్పందిస్తూ ఇప్పటి వరకు ఎలాంటి నోటీసులు రాలేదని ఎవరిష్టం వారిది ప్రజాస్వామ్య దేశంలో ఉన్న మాట్లాడే హక్కు ఉందని నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది లేదంటే మా స్టైల్లో మేము మాట్లాడతామన్నారు మీరు కూకట్టు వేళ్ళ లాంటి మీరు గట్టిగా ఉన్నప్పుడే పార్టీ గట్టిగా ఉంటుంది మేము గట్టిగా ఉంటుంది కాబట్టి మీరు అందరూ కూడా గట్టిగా పని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను ఇకపోతే ఈరోజు ముఖ్యమంత్రి గారి ముందు మేము మాట్లాడినప్పుడు వారు రేపు ఎల్లుండి ఆరో తేదీన జరిగేటువంటి రాహుల్ గాంధీ గారి తుక్కుగూడ మీటింగ్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేనిఫెస్టో ఏదైతే ప్రవేశపెట్టబోతోందో దాన్ని మన తెలంగాణను కేంద్రంగా తీసుకొని ప్రవేశపెట్టడం నిజంగా గర్వకారణం ఆ తుక్కుగూడ కార్యక్రమంలో మరి ఏ విధంగా మరి ఏ నియోజకవర్గాల నుంచి ఎంతమందితో మరి సభకు తరలించాలనే విషయం మీద కూడా వారు ఆదేశించడం జరిగింది మీతో మాట్లాడిన తర్వాత మేము ఆ కార్యక్రమం కూడా మీటింగ్ పెట్టుకొని డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది దాని తర్వాత నియోజకవర్గ కమిటీలు కానీ మండల కమిటీలు కానీ బూత్ కమిటీలు కానీ ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేసుకొని మరి ఏ విధంగా సోషల్ మీడియా ద్వారా మన ప్రచార కార్యక్రమం నిర్వహించాలి మాకు వార్ రూమ్ అనేది ఒకటి ఏఐసిసిలో ఉంటుంది అక్కడ నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఫోన్స్ వస్తూ ఉంటాయి అటువంటి ఆర్గనైజేషన్ మరి ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళలేదు దాని మీద కూడా మేము డిస్కస్ చేయబోతున్నాం ఇన్ఛార్జీలను కూడా వేసినట్టు మాకు వేణు నరేందర్ రెడ్డి గారు చెప్పారు ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక ఇన్ఛార్జుని ఇంకా లిస్టు మా చేతికి రాలేదు వాళ్ళు ఎలక్షన్లు అయ్యే వరకు కూడా ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా పనిచేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది పార్లమెంట్ ఇన్ఛార్జిగా నేను ఇక్కడ ప్లస్ మా వరంగల్ పార్లమెంట్ మీద కూడా కొంత కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను మ్యాక్సిమం మెదక్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ మరి వరంగల్కు కూడా వెళ్ళి వస్తూ అక్కడ కావ్య గెలుపు కోసం కూడా కృషి చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి మరి నేను లేని సమయంలో ఇక్కడ నాయకులు కార్యకర్తలు క్యాండిడేటు ఇన్ఛార్జులు బీసీసీ ప్రెసిడెంట్సు అందరూ కూడా కోఆర్డినేషన్ తోటి ఇంకొకటి ఏంటంటే కొత్త పాత ఇదొక ఆలోచన దయచేసి ఎవరిలో రాకూడదు నన్ను అడిగారు నేను కార్పొరేటర్లను తీసుకున్నప్పుడు మా వాళ్ళు నన్ను అడిగారు మనం చేర్చుకోకపోతే ఇంకో పార్టీ చేర్చుకుంటుంది అప్పుడు మన పార్టీ వీక్ అవుతుంది ఆ పార్టీ స్ట్రాంగ్ అనే మెసేజ్ పోతుంది అట్లా పోవడం అని చెప్పి నేను అడిగాను అప్పుడు వాళ్ళు మాట్లాడలేదు అందుకని మనం ఎదుటోళ్ళకి అవకాశం ఇవ్వద్దు అంటే ఎవరు వస్తే వాళ్ళని చేర్చుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది ఆయన అన్నది తిట్టిండు ఈయన నన్ను అన్నాడు అనేటువంటి మాటలు ఇక్కడ మనకు పనికిరావు ఎక్కడా కూడా రాజకీయాలలో శాశ్వత శత్రువులు శాశ్వత నిద్రుడు అనేవాళ్ళు ఉండరు కాబట్టి మనం అందరినీ కూడా ఆహ్వానించాలి అందరినీ ఆహ్వానించాలి మన స్ట్రెంత్ను పెంచుకోవాలి మన ఓటర్లను పెంచుకోవాలి మెజారిటీని పెంచుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి రేపు ఎక్కడి నుంచి నా కాంప్లైంట్ అయితే దయచేసి రావద్దు ఏ నియోజకవర్గ ఇన్ఛార్జీలు వాళ్ళు మేనేజ్ చేసుకోవాలి ఎవరైనా ప్రాబ్లం వస్తే నా వరకు మాత్రం ఎవరు కూడా రాకూడదని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మనం అందరం కూడా కలిసికట్టుగా వెళ్ళినప్పుడే నలుగురిని కలుపుకున్నప్పుడే మనకందరికీ కూడా మా అందరికీ కూడా రేపు మెజారిటీ వచ్చే అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి తప్పకుండా మేము మెదక్ పార్లమెంటు నుంచి మధుని మెజారిటీలో గెలిపిస్తాము మరి ఇది ఒక ప్రత్యేకమైన నియోజకవర్గము ఈ నియోజకవర్గాన్ని మరి గెలిపించి సీఎం రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇచ్చే బాధ్యత మేమందరం కూడా తీసుకుంటున్నాం ఈ వేదిక మీద నుంచి నాయకులం కార్యకర్తలం అని తెలియజేసుకుంటూ మరి మళ్ళీ ఫ్రీక్వెంట్గా మీతో మీ మీటింగ్స్ పెడతానే ఉంటాము పెట్టినప్పుడు ఇంకా విషయాలన్నీ కూడా షేర్ చేసుకుంటానే ఉంటాము ఇప్పటి వరకు జరిగిన విషయాలు ఏవైతే ఉన్నాయో మీరు